బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ పార్టీని స్థాపించడం జరిగిందండి. మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు నన్ను ఈ రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఎమ్మెల్యే కింద టికెట్ ఇచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. అయితే ఈ రాజమండ్రి రూరల్లోనే నేను పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడున్న ప్రతి సమస్యల మీద నాకు అవగాహన ఉంది.
గట్టిగా చెప్పు.
సో ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దిశగా వెళ్దామని చెప్పి నేను ఈ ఎమ్మెల్యే సీట్ని తీసుకోవడం జరిగింది. సమస్యలు అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ రూరల్లో బాంబే కాలనీస్ ఇవన్నిటిలో కూడా వాళ్ళు చాలా దరిద్రమైన దుర్బంధంలో వాళ్ళ కాలనీస్ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే ఆ వాటర్ కానీ, డ్రైనేజ్ వాటర్ కానీ, చీకటి పడితే దోమలు, లైట్లు ఉండటం లేదు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు సాయంత్రం అయితే సెవెన్ సెవెన్ థర్టీ దాటితే ఒంటరిగా వెళ్ళాలంటే భయపడుతున్నారండి. సో ఇవన్నీ కూడా చాలా సమస్యలే మాకు. ఈ రోడ్డు కూడా నిన్న కాక మొన్నే వేశారు ఇక్కడ రోడ్డు. అంతకుముందు ఆ రోడ్డు నుంచి చివరికి రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టిలో. సో ఇవన్నీ పరిష్కరించే దిశగా నా దృష్టిలో ఉన్న సమస్యలు మహిళలకి ఉద్యోగాలు ఇవన్నీ ఇంకా రావాలి.
మీ దృష్టిలో ఉన్న సమస్యలు ఏంటండి?
మనకి పెద్ద పెద్ద కంపెనీస్ అవి ఇక్కడికి రాలేదు ఇంకా. ఎక్కడ ఎవరు ఉద్యోగం చేయాలన్నా కానీ బయట దూర బయట స్టేట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మా అబ్బాయి రాజమండ్రిలో చేస్తున్నాడు, మా అమ్మాయి హైదరాబాద్లో చేస్తుంది, లేదా మా అబ్బాయి చైనా చెన్నైలో చేస్తున్నాడు, ఇలాగే చెప్పుకుంటున్నారు. కానీ మన ప్రాంతంలో కొన్ని కంపెనీస్ రాలేదు. సో రావాలి, మన వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు, మన మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. మనం వెళ్ళి ఎక్కడో ఉద్యోగాలు చేసి సో ఇక్కడ డెవలప్మెంట్ ఆగిపోవడం కంటే ఇక్కడ ఉద్యోగాలు అవి తీసుకురావాలి. ఉద్యోగాలు అవి తక్కువగా ఉన్నాయి మన స్టేట్స్లోని.
ఓకే మేడం, ఇక్కడ ఉద్యోగాలు ఇవన్నీ
సమస్యలు కాదు, చాలా పెద్ద సమస్యలు అండి. ఈవెన్ మేము కూడా వర్షం వస్తే రెండు రోజులు కంటిన్యూస్గా వర్షం వస్తే కనుక బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉందండి. ఈ మురుగు నీరంతా కూడా రోడ్ల పైనే వచ్చేసి కార్లు కానీ బైకులు కానీ ఈవెన్ నడిచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ సమస్యలు.
ప్రధానంగా మీరు ఏ
ఆ బోడే రామచంద్ర యాదవ్ గారు కొన్ని మాకు ఆయన మేనిఫెస్టోలో కొన్ని ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారమే మేము వెళ్ళటం జరుగుతుంది.
ఆ మేనిఫెస్టో ఏంటండి?
అలాగే చిన్నపిల్లలకి ఉద్యోగం, విద్య, అలాగే మీ పత్రికా విలేకరులకు సంబంధించి, పోలీస్ శాఖకి సంబంధించి, రైతులకు సంబంధించి, ఇలా బడుగు వర్గాలు, లేని వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలాంటి వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మా మేనిఫెస్టోలో.
మీరు ఎప్పుడు నామినేషన్ అయిపోతున్నారు?
నేను పంతొమ్మిది కానీ ఇరవై కానీ అనుకుంటున్నాను.
ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ప్రచారం ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నానండి. ప్రతి ఇంటింటికి వెళ్తున్నాను. నా తరపున నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ రోజుకు ఒక యాభై మంది తిరుగుతూనే ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి పేరు పేరుకి వెళ్ళి, అంటే శ్రీదేవి అంటే ఎవరో ఇంకా ఇక్కడ తెలియదండి. సో ప్ర ప్రస్తుతానికి అందరి అందరికీ చెప్పుకుంటున్నాను, గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి.
అంటే సోషల్ యాక్టివిటీస్.
యాక్చువల్గా విమెన్ ఎంటర్ప్రీనర్ అండి. నాకు ఒక శ్రీబాస్ అగ్రో ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఒక కంపెనీ ఉండేది. దాని నుంచి నేను పల్సెస్ ఎక్స్పోర్ట్ చేసేదాన్ని. సో ఆఫ్టర్ కోవిడ్ నాకు కొంచెం బిజినెస్ డిస్టర్బెన్స్ వచ్చి డ్యాన్స్ టీచర్ అన్నమాట. నేను వివిధ స్టేట్స్లో కానీ తిరుపతి ఇలాంటి రకరకాల టెంపుల్స్, నేను నాది ఓన్లీ టెంపుల్ డ్యాన్స్, ఆలయ నృత్యం అనమాట. దానికి సంబంధించిన పిల్లల స్టూడెంట్స్ కూడా నా దగ్గర ఉన్నారు. అప్పుడప్పుడు పిల్లలు కూడా ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు.
నీకు గతంలో రాజకీయ.
ఓకే అండి. ఇప్పుడు మీరు.